ఇప్పుడు ఈయన teenmar mallanna కొత్త పంచాయతీ పెట్టుకుంటే ఇప్పుడు నేను అసలు నీ teenmar mallanna సూటిగా అడుగుతా ఉన్నా, నువ్వు గతంలో బహుజనవాదం అన్నావు, దళిత బిడ్డలు అనేక మంది వచ్చి పాదయాత్రలు చేసిర్రు, వాహనయాత్ర చేసిర్రు, నీకోసం కష్టపడ్డారు, ఓట్లు అడిగిర్రు, కాళ్ళు మొక్కిర్రు, చేతులు మొక్కిర్రు, ఓట్ల కోసం నీ teenmar mallanna అయితేనే న్యాయం జరుగుతుందని అనేక మంది కొట్లాడినటువంటి పరిస్థితి. మరి అటువంటి నేపథ్యంలో మరి ఆ బహుజనులందరికీ కూడా నువ్వేం చెప్పదలుచుకున్నావు? బహుజనవాదం కోసం దళిత బిడ్డలు అనేక మంది కూడా గదిలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సూర్యాపేట నుంచి కానీ, జనగాం నుంచి కానీ, ఖమ్మం నుంచి, భద్రాచలం, కొత్తగూడెం అనేక గిరిజన బిడ్డలు కూడా కదిలి వచ్చి నీ కోసం పనిచేసినటువంటి పరిస్థితి ఉన్నది. కులాలకు అతీతంగా ఇంకా ఎలమోళ్ళు, రెడ్డోళ్ళు, వాళ్ళు వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా నీకు వచ్చి మద్దతు తెలిపారు. బ్రాహ్మణులు కూడా నీ దగ్గరకు వచ్చి సపోర్ట్ చేసిర్రు, పాదయాత్ర చేసినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఈ నేపథ్యంలో అసలు నీ బహుజనవాదం ఎటుపోయిందిరా teenmar mallanna అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకు అనాల్సి వస్తా ఉందంటే నువ్వు ఇవాళ teenmar mallanna టీంని రద్దు చేస్తున్నా అని చెప్పి నోటి మాటకు ఒక మాట చెప్పినావు. మరి ఇవాళ తిరిగిన వాళ్ళందరి పరిస్థితి ఏంది? నిన్నే నమ్ముకొని ఒక కేసీఆర్ ఉండు, నిజంగా చెప్తా ఉన్నా, జగదీష్ రెడ్డి జగదీష్ రెడ్డి చేస్తున్నటువంటి కార్యక్రమాలపైన మేము అనేకమైనటువంటి ఇవాళ గతంలో సూర్యాపేటలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ప్రశ్నించినటువంటి సమయంలో, ఎందుకంటా ఉన్నా అంటే ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ప్రశ్నించినటువంటి సమయంలో ఇదే seven two double zero news ప్రశ్నించింది. నిరుద్యోగ యువకులు అనేక మంది ప్రశ్నించారు. జనార్దన్ లాంటి యువకులు అనేకమైనటువంటి ప్రశ్నలతో ఏదైతే జగదీష్ రెడ్డి పైన కానీ అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి జగదీష్ రెడ్డికి ఒక కేసీఆర్ అనేటటువంటి నాయకుడు, మంచి నాయకుడు దొరికింది కాబట్టి ఆయనే మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు, మంత్రి పదవిని అనుభవించిండు. ఇప్పటికి కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎక్కడ గెలవకున్నా కూడా ఇక్కడ గెలిచినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి నాయకత్వ లక్షణాలు నీకు కూడా కావాలి. కేసీఆర్ లాంటి నాయకత్వ లక్షణం తీన్మార్ మల్లిగానికి ఇంకా రావట్లేదు. వీడు ఏదో ఉద్ధరిస్తాడంటే ఉన్న టీంని అంతా ముంచుకుంటూ పోతా ఉండ తప్పించి ఇప్పుడు ఇలా ఇప్పుడు నువ్వంటే షాయి పైసలు కానీ బిస్కెట్ పైసలు అని బొచ్చ పట్టుకొని అడుక్కున్నావు. మరి ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేయాలి? అంగిలాకు సిద్ధాంతం వంటివి కోట్ల రూపాయల కార్లు తిరుగుతుంటే తిరగాలి, teenmar mallanna తిరగాలి, ఏదో ఒక రోజు నువ్వు ముఖ్యమంత్రి కావాలి. కానీ నిన్ను నమ్ముకున్న వాళ్ళని ముంచుకుంటూ తొక్కుకుంటా పాక్కుంటా తొక్కుకుంటా పీల్చి పిప్పి చేసుకుంటా మేము దళిత బహుజనుల రక్త మాంసాలతోటి నేను శ్రమతోటి నేను ఏదో చేయబోతా చేయబోతా అంటే ఇవాళ నీ బతికి ఆడికి వచ్చింది అనేది ఒకసారి చూసుకో తీన్మార్ మల్లయ్య. ఎందుకంటా ఉన్నా అంటే teenmar mallanna టీం రద్దు అంటే మీకు నోటి నుంచి ఒక మాట కావచ్చు మాలాంటి వాళ్ళకి. ఎందుకంటే teenmar mallanna టీంలో వచ్చినటువంటి వ్యక్తులు ఏ విధంగా ఉంటారు అనేది నాకు తెలుసు క్లియర్గా, నేను స్వయంగా చూసినటువంటి వ్యక్తిగా చెప్తా ఉన్నా. teenmar mallanna టీంని ఇవాళ teenmar mallanna అన్యాయం చేసిండు. ఇకపోతే వేరే రాజకీయ పార్టీలో పోవాలంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి బ్యాచ్ ఎవరైనా సరే వేరే రాజకీయ పార్టీలో ఇమీడియట్ ఇమీడియట్ అటువంటి బ్యాచ్ కాదు ఇది, అది నాకు తెలుసు. మరి వీళ్ళందరినీ ఎందుకంటే ఇప్పుడు ఇది ఈ ఇంతటితోటి ఈ విషయం teenmar mallanna team video last ఇది అయిపోయింది. teenmar mallanna ఏం చేసిండు, teenmar mallanna క్లియర్గా ఏదైతే రద్దు చేసిన అన్నాడు కాబట్టి రేపటి నుంచి teenmar mallanna team అనేటటువంటి టాపిక్ రాదు. బీసీ ఉద్యమం, బీసీ రాజ్యాధికారం, బీసీ అసలు నువ్వు అసలు బహుజనవాదం ఎత్తుకొని బహుజన బహుజనవాదం కోసం నువ్వు చేసినటువంటి త్యాగాలేంది? గతంలో నువ్వు ఎక్కడ కనిపిస్తే అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలేసి దండం పెట్టి పా పాదాభివందనం చేసి ప్రతి దగ్గర కూడా నీ స్పీచ్ ఉండేది. నువ్వు ఎమ్మెల్సీగా గెలిచినాక ఎన్నిసార్లు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర పోయి మొత్తం పూలమాలలు కానీ లేదంటే నువ్వు నిన్ను గెలిపించిందే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అటువంటి అంబేద్కర్ గారు నువ్వు ఎన్నిసార్లు కలిసి పాదాభివందనం చేసినావు? విగ్రహం దగ్గరికి పోయి ఎన్నిసార్లు నువ్వు నీ మీ వాళ్ళనే నేను గెలిచిన దేవుడు అంబేద్కర్ అని ఎన్నిసార్లు మొక్కినావు? అంటే ఇప్పుడు అంబేద్కర్ గారు గుర్తురాట్లే. ఏమైనా ఇటు ఎమ్మెల్సీ జీతం రెండున్నర లక్షలు రావాలి, ఇక పచ్చి భాషలో మాట్లాడాలంటే మాట్లాడవచ్చు, కానీ ఇక అది ధర్మం కాదు కాబట్టి మాట్లాడే. ఇటు ఉత్త పుణ్యానికి నిరుద్యోగుల పుణ్యాన ఎమ్మెల్సీ జీతం వస్తూ ఉండే, ఇంకొక పక్కన క్యూ న్యూస్లో జీతగాడని చెప్తాడు, ఆ జీతం వస్తూనే ఉన్నాయి. జీతం కాదు, మొత్తం బినామీలతో నడిపేటటువంటి కార్యక్రమాలు ఇవన్నీ ఇవే ఉంటాయి. కాబట్టి ఇప్పటికీ ఎందుకంటే నేను క్లియర్గా ఏం చెప్తాను, ఎందుకు చెప్తా ఉన్నా అంటే టీంని కాపాడుకో teenmar mallanna. రేపు ఇదే vatte janaiah yadav ఏ పార్టీలో ఉంటాడో నాకైతే తెలియదు, ఎందుకంటే మేము ఆయన క్లియర్గా చూస్తూనే ఉన్నాం కాబట్టి. ఏదో vatte janaiah yadav వచ్చిండా సూర్యాపేట నుంచి కొంత కొన్ని కార్లలో తరలించినావా ఇంకొక కాడ చేసినావా అనేటటువంటి కార్యక్రమాలు కాకుండా ఇప్పుడు ఈ చైర్లన్నీ ఫంక్షన్ హాల్లో ఖాళీగా ఉంచు వెనక పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో జేకే కన్వెన్షన్లో కొర్రెములలో మీటింగ్ పెడితే ఆ ఫంక్షన్ హాల్ మొత్తం నింతే బయట కూడా నిండి బయట కూడా మొత్తం నిలబడి తిరిగినటువంటి పరిస్థితి ఉండే, వెహికల్స్ అన్ని కూడా ర్యాలీగా ఉండేటటువంటి పరిస్థితి ఉండే. ఇవాళ నీకు ఇంత కాడికి ఎందుకు teenmar mallanna దిగజారిపోయిండు అంటే నీ మాటలకు విలువ లేకుండా అయిపోయింది. అసలు నీ గురించి మాట్లాడడమే దండగా అనేటటువంటి పరిస్థితులు ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు చాలా మంది కూడా అభిప్రాయపడతా ఉన్నారు. ఇక నువ్వు క్లియర్గా నేను పోయి పొద్దుగాల లేచి వార్తలు చదువుతా, వార్తలు నువ్వు కనీసం వీడు పెట్రోల్ ఖర్చు అవుతుందని చెప్పి పెట్రోల్ ఖర్చు అవుతుందని చెప్పి ఎక్కడరా నువ్వు పోయి ప్రజా సమస్యలు పడతా ఉంటే నువ్వు ప్రత్యక్షంగా పోయి పాల్గొన్నది ఎక్కడ చెప్పు? మొన్న బసవతారక నగర్లో హైదరాబాద్లో కాబట్టి అక్కడికి పోయినావు, మద్దతు తెలిపినావు, వచ్చినావు. తర్వాత టీం సభ్యులు కొంతమంది వాళ్ళకి తెలిసో తెలవకునో నువ్వు చెప్పినావు అనుకున్నా వాళ్ళు వెళ్ళిర్రు. తర్వాత ఇవాళ మళ్ళీ ఒక్కడు కనపడతలేడు. నువ్వు మరి అదే బసవతారక నగర్కు సంబంధించినటువంటి దాంట్లో దీక్షలో కూర్చొని ఒక ఆమరణ నిరాహార దీక్ష లాంటిది ఎందుకు teenmar mallanna పేద ప్రజల కోసం చేయలేకపోతా ఉండు? పంది తిన్నట్టు ఇరవై నాలుగు గంటలు తినాలే, ఏలు పెడితే అందేటట్టు తాగాలే, పండాలే, పొద్దున లేచి మళ్ళా చేసే కార్యక్రమాలన్నీ చేయాలి. ఇది నీ నీ రోజువారీ కార్యక్రమాలు ఉండేవి. ఇది తప్పించి ఈ టీంని ఎన్నడన్నా నువ్వు టీం సభ్యుల్ని పిలుచుకొని ఇట్లా అరే మనం మొత్తం ఇన్ని రోజులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కష్టపడ్డాం, అరే బాబు ఇటు రాండి ఒకసారి, అసలు ఏం చేద్దాం, ఏ వ్యూహాత్మకంగా చేయాలన్నా ఏం చేయాలి, రాజకీయాల భవిష్యత్తు ఏంది, మిమ్మల్ని ఏం చేయబోతాం, లేదు కొంతవరకు నువ్వు లీక్లు ఇస్తావు, ఎట్లా అంటే మీ పని మీరు చూసుకోర్రా బాబు అని ఇండైరెక్ట్గా చెప్తాడు. కానీ ఇనర్గా వస్తూనే ఉంటారుగా. ఏది బ్రహ్మానందం డైలాగ్ ఉంటుంది చూసినావు, ఏ ఊరు నుంచి వచ్చిర్రు అంటే ఒక ఊరు పేరు చెప్తారుగా, జమ్మలమడుగు నుంచి. ఏ అక్కడి నుంచి వచ్చినా అంటే రానుబోను ఎంత అయిందిరా అంటే ఓ పదివేలు అయితే అన్నాడు. అంటే బొక్క అంటాడు చూసినావు, గా కథ అవుతా ఉంది. ఎందుకు అనాల్సి వస్తూ ఉందంటే ఇన్ని రోజులు వీళ్ళు ఖర్చు పెట్టినటువంటి ఖర్చు ఏంది, తీన్మార్ మల్లిగాని నమ్ముకుంటే రాన్బోన్ డీజిల్ బొక్క అవుతుంది అనేటటువంటి కార్యక్రమాలు ఇంకా వీళ్ళకి తెలియదు. కొత్త వాళ్ళకి, కొత్త బ్యాచ్ ఇది, ఫ్రెష్ బ్యాచ్, ఫ్రెషర్స్ వచ్చిర్రు వీళ్ళంతా, ఈ బయలు ఈ కొత్త బయలుకి వచ్చిర్రుగా, మీరు కూడా తెలుసుకోరు. ఈ ముసి ముసి నవ్వులు, ఎగిరే గజ గజ ఎగిరి దునుకుడు, ఇవన్నీ గతంలో అనేక మంది చేసిర్రు. అదే ఫెవికాల్ వేసుకొని అతుక్కొని కూర్చున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి teenmar mallanna టీంకి అన్యాయం చేసేటటువంటి కార్యక్రమాలు ఏం చేద్దామని చూసినా కూడా ఊపుకునే ప్రసక్తే ఉండదు. teenmar mallanna టీంకి అన్యాయం చేయాలని ఎవడైనా teenmar mallanna కానీ ఇంకా ఎవడైనా ఏది మొత్తం కంకణం కట్టుకొని వాళ్ళని ముంచేటటువంటి ఇంట్లో చేసేది ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి నోటీస్ పంపుతాడు, లెటర్ పంపుతాడు. ఇంకొక ఆయన క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ఉండో లేడో మరి ఇప్పుడు ఎక్కడ ఉండో కానీ ఇంకా ఆయన ఏమైనా ఈయన లెటర్ ఫ్యా మొత్తం వాట్సాప్లో డాక్యుమెంట్ పెట్టగానే దాని మీద సంతకం పెట్టి పెట్టడం. దాసరి భూమయ్య కూడా గతంలో గదే కథ చేసిండు, ఆయన ఎల్లగొట్టిండు. పచ్చి భాషలో మాట్లాడంటే ఇంకో రకంగా అనొచ్చు, అనట్లే. ఇక అర్థం చేసుకోరు మీరు ఏ రకంగా ఉంటుంది వీని కార్యక్రమాలు అనేది. ఏమంటే ఇక గుండమైన స్వామి ఆయన కూడా మొన్న ఉద్యమం ఏది దాడి జరిగితే ఆయన కూడా లెటర్ పంపిండు, షోకాజ్ నోటీస్ అని పంపిండు. ఏమన్నా నువ్వు పెన్షన్ ఇస్తున్నావు నాయన తీన్మార్ మల్లిగా, నువ్వు ఏమైనా పెన్షన్ ఇస్తున్నావు వాళ్ళకి? లెటర్ పంపించి అంటే బ్లాక్ మెయిలింగ్ ఏంటంటే నేను ఏమన్నా ఎక్కువ తక్కువ మాట్లాడితే ఇంకో రకంగా తప్పుడు, లేదంటే లైవ్లో నీకు ఫోన్ ఫోన్ చేస్తే ఏమైందిరా, ఏమైంది ఫోన్ లైవ్లో అసలు ఆ ఒటకాయ అన్నాడు ఓడో కానీ వాడు ఫస్ట్ రెండు వేల ఇరవై ఒకటిలో ఒటకాయ ఏందని అంటే అసలు ఈ గోలే ఉండపోయేది తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, దరిద్రమే పట్టుకోపోయేది. పోలీసులు అధికారులు కానీ ఇంకొక అధికారులు కానీ లైవ్లో ఏది ఏ ఏ ఛానల్ అయినా ఏ పౌరుడైనా ఫోన్ చేసినప్పుడు, ఎందుకంటే వాళ్ళు నాలుగు గోడల మధ్యలో ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం ఉద్యోగిగా ఉండి బాధ్యతాయుతంగా ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చి మంచిగా వాళ్ళు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి చెప్తారు. ఈ జ్యోతిష్యం చెప్పేటప్పుడు చెప్పిండుగా తీన్మార్ మల్లిగా, వీని పేరు ఆల్రెడీ తెలుసు, లైవ్లో ఉండనే ఉండనే ఉండే. మరి నేను teenmar mallanna మాట్లాడుతున్నాను వచ్చి నా పేరు ఏందిరా నాయన అన్నాడు. వాడు ఒటకాయ అన్నాడు. ఇజ్జత్ బాయ్, సిగ్గు లజ్జ ఏమన్నా ఉందా తీన్మార్ మల్లయ్య? ఇదే ఒటకాయ వాడు ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలో ఆ జ్యోతిష్యం చెప్పాడు అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో పట్టినటువంటి దరిద్రం పోయేది. వీడు ఇంకా ఏంది తీన్మార్ మల్లిగాని అసలు ఎమ్మడి తిరిగేటటువంటి పరిస్థితి ఏ విధంగా ఉండేది అంటే, ఆ రాంబాబు అనేటటువంటి యువకుడు అద్భుతమైనటువంటి సాంగ్ రాసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఉద్యమ నేలని అనగానే ఒక్కొక్కరు ఉరికిరు.
మేమైతే పాదయాత్ర చేసేటప్పుడు కానీ వాహనయాత్ర కానీ ఎమ్మెల్సీ ప్రచారంలో సూర్యాపేట ఓటర్ ప్రతి ఒక్క గ్రామానికి పోయి మేము కలిసినటువంటి క్రమంలో ఆ యుద్ధం మిగిలే ఉంది. మాకు మైక్ సెట్లకు పర్మిషన్ లేకుండా వెహికల్లకు లౌడ్ స్పీకర్ సౌండ్ పెట్టుకొని అద్దాలు తిప్పుకొని ఏసీ ఆఫ్ చేసుకొని స్టిక్కర్లు అతికించుకొని జెండాలు కట్టుకొని పోయినటువంటి పరిస్థితి ఉండే. ఏ ఇప్పుడు అట్లా అట్లా తిరిగిన వాళ్ళందరి పరిస్థితి ఏమైంది? ఇప్పుడు తీసుకుపోయి వీడు ముచ్చ ముచ్చట్ల చెప్పడంలో ఫస్ట్ నీకు బీజేపీ పార్టీ అన్నావు, బీజేపీ పార్టీలను ఎంతమందికి పదవులు ఇప్పించినారో teenmar mallanna teenmar mallanna team సభ్యులకి. నెక్స్ట్ కాంగ్రెస్లోకి పోయినావు, కనీసం teenmar mallanna team రాష్ట్ర అధ్యక్షుడు రజనీ కుమార్ కన్నా ఏదైనా కీలక పదవి ఇప్పించినావు అక్కడ? ఇప్పియలే. కొందరికి ఏదో చేసినా అని నువ్వు చెప్పుకుంటున్నావు, ఆ చేసింది ఏదో చెప్పురా నాయన. ఏం చేసినావు? ఏమి చేయలే. ఇది అంటే కష్టపడ్డటువంటి టీంకు నువ్వు చేసింది ఏంది? నీకోసం కష్టపడ్డటువంటి వాళ్ళని నిండా ముంచేటటువంటి వ్యక్తి ఇవాళ teenmar mallanna లెక్క తయారైన. నీ స్వార్థం తప్పించి ఇంకొక ప్రసక్తే లేదు. ఇప్పుడు ఇక దోస్తులు కొంతమంది ఉన్నారు, ఇక వాళ్ళ పేర్లు అవసరం లేదు. ఆయన దోస్తులు మొన్నటి వరకు పాదయాత్ర వాహనయాత్ర ఏడ కనపడరు, మధ్యలో వస్తారు పోతారు వస్తారు పోతారు. లాస్ట్కి ఇవాళ వాళ్ళే ఉద్యమకారులు అయిపోయారు. సరే రావాలి, వాళ్ళు రావాలి, రాజకీయాలు చేయాలి, కానీ కనీసం వాళ్ళకు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి మాత్రం తీన్మార్ మల్లన్నకు ఉండదు, ఇయ్యడు. కేవలం వ్యక్తిగత స్వార్థాల కోసమే ఈ విధంగా చేస్తూ ఉన్నాడు తప్పించి. ఇక teenmar mallanna team ఈ ఈ బ్యాచ్కి అయితే కూడా చెప్తా ఉన్నా, కొత్తగా వచ్చిన బ్యాచ్కి మీరు ఎందుకు వచ్చిరో తెలియదు, కానీ వీని నమ్ముకుంటే మిమ్మల్ని నిండా ఏది విక్రమార్కుడు సినిమాలో అరగుండు అంటారు చూసినారు, తీన్మార్ మల్లిగానే నమ్ముకుంటే ఈ అరగుండు కొట్టి బయటికి తోలుతాడు, తర్వాత నున్న గీష్టోడు కూడా మీకు ఉండడు. గుర్తుపెట్టుకోరు, క్లియర్గా చెప్తా ఉన్నాను. ఎందుకంటే అరగుండు కొట్టి మిమ్మల్ని అయితే బయటికి పంపిస్తాడు. teenmar మల్లిగానే నమ్ముకుంటే బరాబర్ అదే జరుగుతుంది. ఇప్పటికైనా ఈ తీరు మార్చుకో teenmar mallanna, చింతపండు నవీన్, ఎందుకంటే టీం రద్దయిందిగా. చింతపండు ఏది ఉల్లిగడ్డ, చింతపండు వీడియో ఒకసారి చూద్దాం,
రేపు ఏర్పడబోయేటువంటి నూతన పార్టీ బీసీ జేఏసీ ఇంకో వారం పది రోజుల్లో bc jac ఆల్సో కొలాప్స్ అయిపోతుంది. ఆల్మోస్ట్ మనం పొలిటికల్ పార్టీగా రేపు రాబోతా ఉన్నాం. ఓకే, రాబోయేటువంటి పొలిటికల్ పార్టీలో మేము ఈ యొక్క స్థానాలకు మేము సమర్థత ఎవరికి ఉండదు.
అది అది
మళ్ళీ ఒకసారి క్లియర్ చేయండి, మళ్ళీ ఒక్కసారి క్లియర్ చేయండి,
ఇది ఇది యాజ్ గా యాజ్ వీడియో రికార్డ్ చేసుకోండి.
ఇది అయిపోయింది.
మీకు ఎవరికన్నా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా టీం సంబంధించినటువంటి రాష్ట్ర జిల్లా నాయకత్వానికి రేపు ఏర్పడబోయేటువంటి నూతన పార్టీ bc jac bc jac ఇంకో వారం పది రోజుల్లో bc jac ఆల్సో కొలాప్స్ అయిపోతుంది. ఆల్మోస్ట్ మనం పొలిటికల్ పార్టీగా రేపు రాబోతా ఉన్నాం. ఓకే, రాబోయేటువంటి పొలిటికల్ పార్టీలో మేము ఈ యొక్క స్థానాలకు మేము సమర్థత ఎవరికి మీ ఇది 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 యాజ్ వీడియో రికార్డ్ చేసుకోండి.
అది అది మాట.
మీకు ఎవరికన్నా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా టీముకు సంబంధించి పొలిటికల్ పార్టీలో మనకు మనకు సంబంధించిన పొజిషన్లు అయ్యేంత వరకు నేనే కోఆర్డినేటర్ గా ఉంటా. ఆ వ్యవస్థ అందరినీ కూడా సమన్వయం చేస్తా. మీ అందరికి సంబంధించినటువంటి వాటికి ఎవరి యొక్క స్థానానికి ఇబ్బంది కాకుండా చూసుకుంటా. ఇది ఇది మళ్ళా పార్టీ, ఇది మల్లన్న షేర్ మనం నూతనంగా ఏర్పాటు చేయబోయే చేయబోయే పార్టీలో మన నాయకత్వంలోనే మీ మీ జిల్లాలో కావచ్చు, మీ మీ నియోజకవర్గాల్లో కావచ్చు, మీ మీ మండలాల్లో కావచ్చు, నాయకత్వ నిర్మాణం, పార్టీ నిర్మాణం, పార్టీ వ్యవస్థ కొనసాగుతుంది. ఆ పార్టీ ద్వారా వచ్చేటువంటి మొట్టమొదటి మీరే ఉంటారు. ఇది ఇది
ఎవరు రజనీ కుమార్ గారు చెప్తున్నారు. అయితే ఇంట్లో క్లియర్గా విన్నారు కదా, ఏది బీసీజేఏసీ అనేది ఇక ఉండదు, వారం పది రోజుల్లో కొలాప్స్ అయిద్ది అంటున్నాడు. వారం పది రోజుల్లో కొలాప్స్ అయిపోయేటటువంటి మరి స్వయంగా teenmar mallanna టీం రాష్ట్ర అధ్యక్షుడు రజనీ కుమార్ చెప్తా ఉన్నాడు, బీసీ బీసీజేఏసీ అనేది కొలాప్స్ కాబోతా ఉంది వారం పది రోజులు. మరి vatte janaiah yadavని ఎందుకు తిప్పుకుంటా ఉన్నారు మీరు? బీసీ కొలాప్స్ అయిపోయేటటువంటి ఆ జేఏసీ అని చెప్తా ఉన్నారు కదా, మరి ఇటువంటి దాంట్లో vatte janaiah మరి vatte janaiah vatte janaiah ఇప్పటికే ఆ జగదీష్ రెడ్డి ముంచిండని పదే పదే చెప్తా ఉండు, మరి vatte janaiah yadavని కూడా ముంచుదామని చూస్తా ఉన్నారా? మరి ఆయనకు సమాధానం చెప్పురి. తీన్మార్ మల్లయ్య నువ్వు సమాధానం చెప్పు, vatte janaiah yadav కూడా చెప్పాలి. ఇప్పుడు vatte janaiah yadav కూడా చూడాలి, ఎందుకంటే క్లియర్గా ఏం చెప్తారు, బీసీ బీసీ జేఏసీ అనేది కొలాప్స్ అయిపోద్ది వారం పది రోజులు అంటారు. కొలాప్స్ అయిపోయే దాంట్లో మరి ఈ చుట్టాల లెక్క మరి అందరిని ఎలగొట్టి మళ్ళీ వీళ్ళు మాత్రం ఎందుకు అంటే ఏం చేద్దాం అనుకుంటారు? తెలంగాణ రాష్ట్రంలో మా కోసం ఒక కొత్త నాయకత్వం కొత్త నాయకత్వం వస్తుందని చెప్పి కదిలేటటువంటి యువకుల రక్తాన్ని దారపోద్దామని చూస్తా ఉన్నారా? మిమ్మల్ని నమ్ముకొని చాలా మంది తిరుగుతూ ఉంటే మీ పైన మీరు మాట్లాడే మాటలకి భౌతిక దాడులు జరుగుతూ ఉంటే రేపు అంటే ఈ బిడ్డల్ని బీసీ బిడ్డల్ని బలి కావాలని చెప్తా ఉన్నారా? బీసీ జేఏసీ రద్దు అయిద్దంట వారం పది రోజుల్లో, కొలాప్స్ అయిపోద్ది అని చెప్తా ఉన్నారు స్వయంగా. అంటే తిరిగేటటువంటి యువకులంతా పిచ్చోళ్ళ? ఈ పిచ్చోళ్ళని జనాలను పిచ్చోళ్ళని చేసి ఎన్ని రోజులు ఆట ఆడిస్తారా మీరు? ఒకడేమో నా టీము లొట్టపీస్ అని చెప్పి యువకులందరినీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చైతన్య చైతన్యవంతులైనటువంటి యువకులందరినీ కూడా తీసుకొచ్చి నా కోసం అంటే ఇంటి కోసం కాదు జనం కోసం మనం అని కదిలేటటువంటి యువకులందరినీ తీసుకొచ్చి నాలుగైదేళ్ళు వాడుకొని వాళ్ళని అన్య వాళ్ళకి అన్యాయం చేసి రద్దు చేస్తున్నాం అంటాడు. ఇంకొకటేమో వారం రోజుల్లో పది రోజుల్లో టీం ఈ జేఏసీ ఉండదు ఏముండదు కొలాప్స్ అయిపోయింది అని చెప్తా ఉన్నారు. ఏమో డ్రామాలు డ్రామాలు చేస్తా ఉన్నారా? జనాల్ని పిచ్చోళ్ళని చేస్తా ఉన్నారు. ఇటు సూర్యాపేట నుంచి ఆ వరంగల్ నుంచి ఇటు నుంచి అంతా జనాలేమో తరలి రావాలి మా కోసం ఏదో కొత్త నాయకత్వం అంటే సర్పంచ్ ఎలక్షన్లు ఇవి అయిపోగానే మళ్ళీ దుకాణం బంద్ చేసుకొని ఇళ్ళల్లో బందామని చూస్తారా? మళ్ళీ ఈ టాపిక్ బీసీ బీసీ వాదాన్ని అంతా మర్చిపోతారని అనుకో అనుకుంటా ఉన్నారా? ఏం డ్రామాలు రా మీ అసలు? వారం పది రోజుల్లో బీసీ జేఏసీ కొలాప్స్ అయిద్దని స్వయంగా చెప్తా ఉన్నాడు. సిగ్గుండొద్దా ఈ మాటలు మాట్లాడటానికి?
ఈ teenmar mallanna నీకు ఒకటే చెప్తా ఉన్నా, నీ డ్రామాలు బంద్ చేసి ఇప్పటికైనా జనం కోసం నిజాయితీగా కష్టపడడానికి ప్రయత్నం చేయి. రెండున్నర లక్షలు ఉత్తపుణ్యాన్ని జీతం తీసుకొని ఇంట్లో పంది తినట్టు తిని కూర్చుంటున్నావు కాబట్టి ఇప్పటికైనా మారు. ఇది ఫ్లాష్ ఫ్లాష్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదో ఈయన పార్టీ పెడతానంట, పెట్టు. మరి బీసీజే బీ బీసీలందరిని ఏం చేద్దాం అనుకుంటున్నాను? నీకోసం తిరిగినటువంటి టీంని ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఆ టీం అంతా అసమ్మతితో బయటకు వెళ్ళిపోతే రజనీ కుమార్ బయటకు వచ్చి స్వయంగా వాళ్ళందరికీ హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒకటే చెప్తా ఉన్నా, teenmar mallanna team రాష్ట్ర అధ్యక్షులు రజనీ కుమార్ గారు, మీరు కూడా ప్రశ్నించాలి. తీన్మార్ మల్లయ్యని ప్రశ్నించి టీంకి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. ఒక రజనీ కుమార్ అనేటటువంటి వ్యక్తి గతంలో ఏదైతే మల్లన్న జైల్లో ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి. అప్పుడు ఈ టీం సభ్యులంతా కూడా ఎంతో కష్టపడి మీకోసం మీ మీ ఆదేశానుసారం పనిచేసినటువంటి వ్యక్తులు వాళ్ళంతా వాళ్ళందరినీ కాపాడాల్సినటువంటి బాధ్యత రజనీ కుమార్ గారికి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా తీన్మార్ మల్లయ్య, నువ్వు పార్టీ పెడతావో పెట్టవో, పెడితే మరి ఈ ఇగ ఇగ వస్తున్నా ఇక ఏదో నువ్వు అంటావుగా, మా తాత రెండు సుక్కలు లెక్క పెట్టిండు, నేను ఇన్ని లెక్క పెట్టినా అంటావుగా, ఆ సుక్కను తీసి ఈడ పెడతా, ఈ సుక్కను తీసి ఆడ, మా ముచ్చట చెప్పడం కాకుండా పార్టీ పెట్టే ధైర్యం ఉంటే దమ్ముంటే పెట్టాలి, న్యాయం చేయాలి వీళ్ళందరికీ. అంతే తప్పించి ఇక పెడతా అగ పెడతా, నువ్వు బీజేపీలో పోయినాడు అదే ముచ్చట చెప్పినావు, కాంగ్రెస్లో పోయినాడు అదే ముచ్చట చెప్తావు, మళ్ళీ బయటకు వచ్చి అదే చెప్తావు. ఇంకా నిన్ను ఎవడు నమ్మేది అంటే నీకు మంత్రి పదవి ఇవ్వకుండానే ఒక డ్రామా, ఇస్తే ఒక డ్రామా. అంటే దీని ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నోడు తిడితే చూడాలి జనాలు, చూస్తలేరు. ఇప్పుడు నిన్ను నమ్ముతలేరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి నువ్వు స్వయంగా తిట్టినా కూడా ఎవడు నమ్ముతలేడు. ఇప్పుడు గోడకి గోడ మీద పిల్లి లెక్క డ్రామాలు చేస్తుంటారు నాయన అనుకొని ఎవడు చూస్తలేడు. ఇవాళ నువ్వు మీటింగ్ పెడితే కూడా పట్టువని పది మంది కూడా చూస్తలేరు. అయినా కూడా ఎందుకు చెప్పాల్సి వస్తుంది నువ్వు దీని గురించి అంటే, టీం సభ్యులకు నువ్వు అన్యాయం చేస్తా ఉన్నావు. నిన్ను నమ్ముకున్న వాళ్ళకి అన్యాయం చేస్తే నీ కన్న బిడ్డలకు నువ్వు అన్యాయం చేస్తా ఉన్నట్టే, నీ కట్టుకున్న భార్యలకు కానీ పిల్లలకు కానీ తల్లిదండ్రులకు కానీ అన్యాయం చేస్తున్నట్టు. ఎందుకంటే నీకోసం నీ కుటుంబ సభ్యులు ఏం చేసిరో తెలియదు, కానీ నీ కుటుంబ సభ్యులు నిన్ను కానీ ఇక్కడికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ చైతన్యపరిచిందని చెప్పి అనేక మంది చెప్పొచ్చు కాక, కానీ నీకోసం రక్తం చిందిస్తున్నటువంటి వ్యక్తులంతా టీం సభ్యులు. ఇటువంటి టీంకు నువ్వు అన్యాయం చేస్తే నీ కళ్ళ కన్న తల్లికి అన్యాయం చేసిన వ్యక్తివి teenmar mallanna అవుతావు. teenmar mallanna team సభ్యులకు నువ్వు కనుక అన్యాయం చేస్తే నీ పిల్లలకు నువ్వు అన్యాయం చేస్తున్నటువంటి వ్యక్తి అవుతావు, తప్పించి ఇంకొకటి కాదు. ఇప్పటికైనా teenmar mallanna నువ్వు మారు, నిన్ను నమ్ముకున్న వాళ్ళ నిండా ముంచకు. ఇప్పటికైనా సిగ్గు శరం ఏమన్నా ఉంటే టీం సభ్యులకు క్షమాపణ చెప్పి నువ్వు ఏదైతే స్టేట్మెంట్ అన్నావో అవన్నీ వెనక్కి తీసుకో. బీసీ జేఏసీ రద్దు చేస్తా వారం పది రోజులు అంటా ఉన్నావు. ఈ డ్రామాలు ఏంటనేది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇక అనేక మంది యువకులంతా కూడా కదిలి వెళ్తున్నటువంటి వ్యక్తులు మీరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సర్పంచ్ ఎన్నికల వరకే ఈ డ్రామాలా లేదా, లేదంటే vatte janaiah yadav తెలుసా తెలియదా ఈ విషయం? కానీ మరి వారం పది రోజుల్లో ఈ బీసీ జేఏసీ అంతా కూడా కొలాప్స్ అయిద్ది అంటారు. మరి ఏ పార్టీలో కలుపుదామని డ్రామాలు చేస్తారు? ఇప్పుడు ఉన్న ఈ యాభై మంది, ఈడ ఒక ఇరవై మంది, ఇటు ఒక యాభై మంది, డెబ్బై మంది టోటల్గా. ఏరియాకు ఒక బండి చొప్పున వేసుకున్న బండి డ్రైవర్లే ఉంటారు సగం మంది. అంటే సూర్యాపేట ఇప్పుడు గట్కేసార్లో నీయే నాలుగైదు బండ్లు ఉంటాయి. ఇప్పుడు తెలుసుగా మాకు మాకు తెలవని కాదుగా మీటింగ్లో ముచ్చట. గతంలో పెట్టినప్పుడు ఎంత ఎంత ఉండే, ఇప్పుడు ఎట్లా అయిపోయింది. ఇప్పటికైనా teenmar mallanna నువ్వు మారు, నిన్ను నమ్ముకున్నటువంటి టీంకి న్యాయం చేయి.